మరి ఈరోజు ఏ ప్లేస్ లో ఉంటారో చూడాలి. హేమారెడ్డి గారు చాలా సంతోషం.
ఇప్పుడు అవుతుంది అవుతుందా కాదా అని
అలాగే మీ అందరికీ కూడా thank you thank you thank you Mansoor sir, many many thanks.
అంతే కదా.
అలాగే గౌరవనీయ పెద్దలు మన్సూర్ సార్ గారు ఇరవై వేల దాతగా ప్రదాతగా ముందుకు వచ్చారు. అలాగే కాంగ్రెస్ పార్టీ మండల వైస్ ప్రెసిడెంట్ మళ్ళీ ముల్లా ఖాసిం వలి గారు,
ఇంకా తొమ్మిది
ఓకే ముల్లా ఖాసిం వలి గారు,
నాలుగు ఓ.
నెక్స్ట్ వచ్చే సంవత్సరం మీ వైపు నుంచి ఎంత?
ముల్లా కాసిం అడిగారు ఫస్ట్ ప్రైజ్ అన్నారు యాభై వేలు.
యాభై వేలు.
ఈ యొక్క సైజు విభాగానికి వచ్చే సంవత్సరానికి ఆరు పళ్ళ సైజు విభాగానికి ముల్లా కాసిం గారు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు.
కాసిం అలీ భాయ్, ఒక్క మాట నీతో చెప్పించాలనుకుంటున్నాను, చెప్తున్నాను. ఒక్క పని చెయ్యి, తగ్గేదేలా అని చెప్పు. మళ్ళీ చెప్పు, తగ్గేదేలా, తగ్గేదేలా.
పుష్ప Super.
Pushpa
Done done done. Side side
ఏ చెప్తున్నారు ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు.
ఫస్ట్ అంతా ఫస్ట్.
శివన్న మడమ తిప్పని మహారాజు ముల్లా ముల్లా వాలే గల్లా కాతే इसमें क्या तो देते क्या मंसूर भाई, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా.
అయితే अच्छी बात अच्छी बात अच्छी बात अच्छी बात.
ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నారండి. వచ్చే సంవత్సరం ముల్లా కాసిం అలీ గారు యాభై వేలు ప్రకటించారండి.
ఏ సైడ్ బాబు side
Ready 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 okay ready మా okay ready.
Okay. Electrician స్వామి ఆ మహేంద్రులు పక్కా పెట్టి ఇప్పుడు ఎద్దులు చూడు.
Mahendra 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 ఆ ఆ ఆ.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు యనమలకుదురు పెరుమల మండలం కృష్ణా జిల్లా వారి జత కోర్టులో సిద్ధంగా ఉన్నటువంటి జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రీ గిరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే శశాంత్ శ్రేయ గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్న.